ఫ్యాన్ ఎక్స్ప్లోర్ దిస్ రిలేషన్షిప్ అయితే విలన్గా పెట్టారు లేకపోతే ఇంకోలా పెట్టారు లేకపోతే ఫ్రెండ్షిప్లో పెట్టారు ఓన్లీ ప్యూర్ ఒక స్టార్ కి ఫ్యాన్ మధ్య ఉన్న రిలేషన్ ఏంటి విచ్ ఇస్ వన్ ఆఫ్ ద మోస్ట్ బ్యూటిఫుల్ రిలేషన్స్ అండ్ దట్ ఈస్ మిస్అండర్స్టూడ్ బైల్ ఐ థింక్ దట్స్ ఆల్సో అన్కండిషనల్ అన్కండీషనల్ అంటే నేను అతని కోసం చేస్తున్నానన్న విషయం అతను తెలియకపోయినా నేను ఉన్నానన్న విషయం అతను తెలియకపోయినా ఇంకా చేస్తున్నాను అంటే వాట్ ఈస్ బియాండ్ దాట్ వాట్ ఈస్ గ్రేటర్ లవ్ బియాండ్ దాట్ ఇన్ దిస్ వరల్డ్ యూనో అంటే అంత బ్యూటిఫుల్ రిలేషన్ అంత బ్యూటిఫుల్ ఎమోషన్ ఇప్పుడు దాకా ఎవరు ఎండింగ్ లో ఒక డైలాగ్ ఉంటుంది అందరూ ఇట్ ఇట్ సో హిట్టింగ్ అనేసరంట నువ్వు ఎవడువో తెలీదు ఉన్నావో లేదో తెలియదు బట్ నీ కోసం ఇంత చేస్తున్నారు అని అనేది సో అలా మీ లైఫ్ లో ఎప్పుడైనా ఏదైనా ఒక ఫ్యాన్ మూమెంట్ లేదా ఏదైనా ఒక స్టోరీ విన్న తర్వాత నా గురించి ఏంట్రా వీడు ఇంత చేస్తాడు ఎవరి ఏంటి వీడిని కలవాలి అని మీకు మీ లైఫ్ లో అలా అనిపించిన ఫ్యాన్ ఎవరినైనా అలా మీరు ఇంటరాక్ట్ అవ్వడం అలా జరిగిందా ఎప్పుడైనా ఒకటి అని చెప్పలేదు లాట్ ఆఫ్ పీపుల్ డూ డిఫరెంట్ డిఫరెంట్ థింగ్స్ పీపుల్స్ వే ఆఫ్ ఎక్స్ప్రెసింగ్ దే లవ్ ఇస్ వెరీ డిఫరెంట్ నార్త్ నుంచి ఎక్కడో దే లీవ్ దేర్ హోమ్ టౌన్ అండ్ లిటిల్ గర్ల్స్ కమ్ ఆఫ్ దే స్టాండ్ అవుట్ సైడ్ ద ఆఫీస్ మన కంగారు పడుతుంది అసలు ఎవరమ్మా నువ్వు ఏంటి ఇంట్లో దాట్ ఈస్ ఆల్సో లవ్ వచ్చిన తర్వాత మాట్లాడరు అలా చూస్తూ ఉంటారు అంతే అన్ని రోజులు ట్రావెల్ చేసి చెప్పకుండా ఐ థింక్ ఫర్ యుష్మాన్ శంకర్ ఆల్సో సినిమా చేసి యుజ్ లైక్ వెరీ హ్యాపీ విత్ హిట్ అవ్వాలని చెప్పేసి మోకాళ్ళ మీద తిరుపతి కొండ లెక్కేసి యూనో ఇప్పుడు లీటర్ ఆన్ పూరి గర్సన్ మీద వీడియోస్ ఏంటిది యూనో వాట్ ఐ డూ ఫర్ యూ నా కోసం ఏంటి ఏం చేసి అది నాకేంటే కొంచెం గిల్ట్ లాగా ఉంటుంది అసలు ఏంటి ఎమ్ఐ వర్త్ సో మచ్ ఎంఐ అనే ఇది ఉంటది దాట్ పర్సన్ ఏంటి ఏంటి అసలు ఏంట్రాన్ ఏంట్రా నువ్వు అది చేసే వరకు నువ్వు ఉన్నాడు విషయం కూడా నాకు తెలియదు సో హీరోలకి అభిమానులు ఉన్నట్టే హీరోయిన్లకి అయితే అలా ఇన్స్టెంట్ గా ఒక పాట చూసిన తర్వాత అబ్బా చేసుకుంటే ఇలాంటి అమ్మాయిని చేసుకోరలా అని అనే ఫీలింగ్ కలుగుంది సో భాగ్యశ్రీ గారు అవుట్ ఆఫ్ ఆల్ ద ఫ్యాన్ ఇంటరాక్షన్ దట్ యువర్ హ్యాడ్ వాట్ వాస్ ద బెస్ట్ ఫ్యాన్ ఇంటరాక్షన్ I, I can't point out like one particular interaction because, like Ramgaru said, all of them have such different ways of expressing themselves. Like, some will draw a picture of you, some will come with flowers, some will you know shout it out. Like, yeah. it's so many different things, but I think like what one common similarity between all of them is like the support they show towards me. Like, I've just entered the industry, just been one year, but constant support on the end and yeah. it makes me feel like motivated that okay. I can do this. Every time I feel low and and I see their comments, I see their DMs that we want you like this. We want you like this. We want we see you like this. And yeah. I'm like, okay, yeah. I have to do this for them with constant support on these. It's, it's yeah. So like both of you are, of course, on the social media. Uh Mukinga Ramgaru actually fans, girl fans and frequent post chests, and wait chest. His cute pictures where he does breakfast. హీస్ వర్క్ పిక్చర్స్ ఎనీథింగ్ అబ్బా ఆర్ డే చాలు అనిపిస్తుంది అప్పుడప్పుడు పెడుతూ ఉండండి సార్ కొంచెం సినిమాల గురించే కాకుండా సో ఐ సోషల్ మీడియా పర్సన్ ఇన్ జనరల్ లైక్ అవును లేదు కాదు సో అలా మీరు ఎప్పుడైనా సోషల్ మీడియాలో ఇన్స్టాగ్రామ్ లో కానీ ఎప్పుడైనా కానీ హ్యావ్ యూ ఎవర్ గాన్ టు యువర్ ఫ్యాన్ పేజెస్ అండ్ యాక్చువల్లీ సా వాట్ ఆల్ హ్యాపెన్స్ స్పెసిఫిక్ గా కాదు కానీ సడన్ గా ఈ మధ్య ఎడిట్స్ చేసినా చేసిన యూనో పీపుల్ ఫార్వర్డ్ అండ్ గ్రూప్ ఫ్రెండ్స్ ఫార్వర్డ్ ఆల్ ఆఫ్ దాట్ యూనో అసలు అందరూ ప్రొఫెషనల్స్ లా చేస్తూ ఉంటారు ఫ్యాన్స్ ఈ రకంగా పోస్టర్లు ఎడిట్స్ చేస్తుంటే ఇంకా మనం ఏ రేంజ్ లో చేయాలి ఎలాంటి వాళ్ళని పెట్టుకోవాలి అని కూడా వస్తూ ఉంటుంది సూపర్ టాలెంటెడ్ అని You see లవ్ ఎవ్రీథింగ్ హౌ దేసి ఫోటో ఒక మనిషి ఫోటో తీశామంటే వాళ్ళు నేను అలా చూస్తున్నారో కూడా తెలుసు very beటిఫుల్ ఎవ్రిట్ ఐ వాచ్ very nice. bagh did do you see your panpages yeah yeah i mean whenever i like i get sent the reals because టీమ్ సన్సర్ ఎంజాయ్ నా ప్యాన్పేజెస్ చేస్తున్న అడ్మిన్సెస్ అందరికీ మీరేదైనా ఒక మాట చెప్పాలంటే ఏం చెప్తారు ే బట్ కాన్ఫిడెట్ ఇన్ బోర్డ్స్ కదా బట్ యువర్ సపోర్ట్ మీన్స్ దీ అండ్ సో మీరు ఎలాగైతే సినిమాలో ఒక ఫ్యాన్ ని రిప్రజెంట్ చేస్తున్నారో ఇప్పుడు నేను మీ ఇద్దరు ఫ్యాన్స్ ని రిప్రజెంట్ చేసి వాళ్ళు అడిగిన కొన్ని క్వశ్చన్స్ ని వాళ్ళు తెలుసుకోవాలనుకున్న కొన్ని ప్రశ్నలకు సమాధానాలని నేను నేనేం చేయట్లేదు కావాలి అందరూ ఒకటి అంటున్నారు రామ్ గారు ఇప్పటి వరకు ఆయన చేసిన సినిమాలన్నీ ఒక ఎత్తు ఈ సినిమా ఆయనకి చాలా స్పెషల్ ఎందుకు అది రిలీజ్ తర్వాత మీకు అర్థం ఎందుకు స్పెషల్ అండ్ ఐఎమ్ షోర్ దట్ ఆఫ్టర్ దిస్ ఫిల్మ్ రిలీజెస్ దిస్ ఫిల్మ్ విల్ బి ఎ స్పెషల్ ఫిల్మ్ ఫర్ ఆల్ మై ఫ్యాన్స్ అండ్ ఆల్సో ఫర్ తెలుగు సినిమా ఇట్స్ అ బిగ్ స్టేట్మెంట్ బట్ ఐ థింక్ దిస్ ఇస్ వన్ ఆఫ్ ద మోస్ట్ బ్యూటిఫుల్ ఫిల్మ్స్ దట్ It's been in my career వాచ్ ఆడియన్ నేను ఆడియన్ గా చూస్తాను కాబట్టి అర్హత తెలుగు సినిమాలో కూడా వన్ బ్యూటిఫుల్ ఫ్రెండ్స్ అవుతారు సో లెట్స్ ఫ్యాన్స్ క్వశ్చన్స్ దెన్ సో విల్ బిగన్ విత్ కామన్ క్వశ్చన్స్ సిద్దర్ కి రిలేటెడ్ రిలీజ్ అయిన ప్రతి సాంగ్ ఇన్స్టెంట్లీ చాలా క్యాచ్గా చాలా సూపర్హిట్ అవుతుంది అండ్ ఎవరివన్ హాస్దేరు ఓన్ ఫేవరెట్ ఇప్పటివరకు రిలీజ్ అయిన పార్టీలో మీ ఫేవరెట్ ఐ లైక్ బోర్డ్ చాలు చిన్ని గుండెలు ఇంకా రిలీజ్ అవ్వలే కొన్ని పార్టల్లో అవి